Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 2వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్ అయితే టాప్ ధర అయితే పలికింది ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 300, 300 నుంచి 400, 450, 500, 550, 580 రూపాయలు అయితే టాప్ అండ్ టాప్ రేట్ పడింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ 580 టాప్ ధర. అన్ని మార్కెట్లో, అన్ని మండీల్లోనూ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో 550, ఒక మండీలో 560, ఒక మండీలో 570, ఇలాగ 580 అయితే టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.